ఇరవై నాలుగు గంటల్లోనే నూతన వధూవరులు చనిపోయారు. కర్ణాటకలో కొత్త జంట మృతి మిస్టరీగా మారింది.
కర్ణాటక నుంచి మనకి Breaking News అందుతోంది. స్క్రీన్ పై చూస్తున్న ఈ వధూవరులే ఉదయం పెళ్లైంది, మధ్యాహ్నం చనిపోయారు. ఇరవై నాలుగు గంటల్లోనే నూతన వధూవరుల మృతి ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఒకరినొకరు కత్తులతో పొడుచుకున్నట్లుగా చెప్తున్నారు బంధువులు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ప్రేమించి పెద్దల సమక్షంలోనే పెళ్లి చేసుకున్నారు ఈ జంట. కానీ మధ్యాహ్నానికే ఎలా చనిపోయారన్నది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. కర్ణాటక కోలార్ జిల్లా కేజీఎఫ్ తాలూకా చెంబరసనహళ్లిలో జరిగింది ఘటన. పెళ్లైన ఇరవై నాలుగు గంటల్లోనే నూతన వధూవరులు చనిపోయారు. పెళ్లి కూతురు లిఖిత శ్రీ స్వస్థలం ఆంధ్రప్రదేశ్ బైనపల్లి, పెళ్లి కొడుకు సొంతూరు చెంబరసనహళ్లి. ఆ నవీన్ అండ్ లిఖిత ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. పెద్దల సమక్షంలో నిన్న ఉదయమే పెళ్లి చేసుకున్నారు. బంధుమిత్రులంతా వచ్చి ఆశీర్వదించారు కూడా. సంప్రదాయబద్ధంగానే పెళ్లి జరిగింది. అంతలోనే ఇలా అర్ధాంతరంగా చనిపోయారు. రూమ్ లోకి వెళ్లిన ఇద్దరు ఒకరినొకరు కత్తులతో పొడుచుకున్నట్లుగా స్థానికులు చెప్తున్నారు. ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. అసలు ఏం జరిగింది అనేది మాత్రం ఒక మిస్టరీగా మారింది. ఒకరినొకరు పొడుచుకున్నారా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అన్న అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి.